kavitha గురించి ఒకటి మళ్ళీ సైలెంట్ అయ్యిండే మళ్ళీ వచ్చింది. rs praveen kumar Balka Suman వెళ్ళి తిహార్ జైల్లో ఢిల్లీకి వెళ్ళి పలు కలిసి వచ్చి
అవును, కలిసి వచ్చినారు. అదే అతను ప్రవీణ్ కుమార్ చూడగానే బాగా ఏడ్చిందట ఆమె, చాలా బాధపడ్డదట. అవును,
అయితే ఈమెను చాలా అక్రమంగా అరెస్ట్ చేసిర్రు, ఇది ప్రజాస్వామ్యంకి గొడ్డలు పెట్టు, అసలు దుర్మార్గమైన చర్య అని ప్రవీణ్ కుమార్ సార్ అంటున్నాడు. ఏమంటారు దాన్ని?
ఆయన గతంలో ఆయన చేసిన స్టేట్మెంట్లు ఇప్పటి స్టేట్మెంట్ రెండు ఒకదానికొకటి ఎదురుగా పెడితే ఆయన మరి ఆనాడన్న సోయి లేకుండా మాట్లాడినా ఇప్పుడన్న సోయి లేకుండా మాట్లాడుతుంటూ ఉంటాడు. అంటే kavitha లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ కాలేదనా?
అంటుండు కదా.
మరి ఆయన being a police officer he should know what he should speak, what he should not. ఆయన he was also in the department కదా. ఏ ఆధారాలు లేకుండా ఇప్పుడు ఇన్నిసార్లు ఆమె వేసిన బెయిల్ పిటిషన్లను అన్నింటినీ రిజెక్ట్ చేస్తూ వచ్చినాయి. అంటే ఆ న్యాయమూర్తులు ఏం సోయి లేకుండానే ఆర్డర్ పాస్ చేస్తున్నారా? అరెస్ట్ ఇల్లీగల్ అనుకుందాం, ఇల్లీగల్ అరెస్ట్ని కోర్టులు కొట్టేస్తాయి కదా.
అవునుగా,
కోర్టులు కూడా ఆమెకు మద్దతు ఇవ్వట్లేదు, ఆమె వాదనని ఇష్టపడట్లేదు.
అసలు బెయిల్ కూడా ఇవ్వట్లేదు.
అసలు అంతేకాదు, ఆమె బెయిల్ పిటిషన్ను రిజెక్ట్ చేసేటప్పుడు రౌస్ అవెన్యూ కోర్టు వాళ్ళు ఏం చెప్పినారు, సిబిఐ దగ్గర తర్వాత ఈడీ దగ్గర బలమైన ఆధారాలు ఉన్నవి, ఈమె ఈ కేసులలో పిఎంఎల్ఏ కేసులో ఇన్వాల్వ్ అయ్యి ఉంది, లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ అయ్యి ఉంది, ఈమె కింగ్ పెన్ను, ఈమె నేతృత్వంలోనే అంత జరిగింది, సౌత్ గ్రూప్ వ్యవహారాలను ఈమె నడిపింది ఏకపక్షంగా అని వాళ్ళు ఛార్జ్షీట్లలో వేసినారు కదా, డిఫెన్స్ పుటప్ చేసినారు కదా, దాన్ని కోర్టులు నమ్మినాయి. ఇంకా ఇప్పుడు మనము లేదు ఆమెను అనవసరంగా అరెస్ట్ చేసినారు అన్నమాట, మరి అది I don't know how it is justified on his part. అది
పబ్లిక్ కన్ఫ్యూజన్లు ఉన్నారు, అసలు kavitha తప్పు చేసిందా లేదా, మరి ప్రవీణ్ కుమార్ సార్ మాట నమ్మాలా అనేది.
సార్గా దొరల దౌర్జన్యాల గురించి, అవినీతి గురించి, kcr కుటుంబ పాలన గురించి, kcr కేటీఆర్ వాళ్ళు ఎంత అవినీతి చేసినారు, ఎట్లా కోట్ల కొలది సంపదను సంపాదించినారు అనే విషయాల మీద rs praveen kumar గారు మాట్లాడిన మాటల్ని ఒకసారి మనం మననం చేసుకోవాలి, ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి ఆయన ఏం మాట్లాడినాడు బీఆర్ఎస్లో చేరకముందు అనేది. ఇప్పుడు ఏదో అవకాశవాదంగా తనకి అక్కడ పార్టీలో కొంత ప్రాధాన్యత కోసం మాట్లాడుతున్నాడు అంతే.
ఓకే రైట్. అంటే మరి నాగర్ కర్నూలు rs praveen kumar గెలుస్తాడు సార్ మీ సర్వే ప్రకారం? మాట్లాడారు ఎవరితో?
గెలవాడు sir, take it from me.
ఇంత అసలు పోటీ తగ్గపరని ఉండదా?
No no no, లేడు, ఆయన పోటీలో లేడు సార్, ఆయన థర్డ్ ప్లేస్లో ఉంటాడు.
మరి పోటీ ఎవరి మధ్యలో ఉంటుంది
బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఉంటుంది.
సార్? నాగర్ కర్నూలు సార్, అది కాంగ్రెస్కు కంచుకోట అటు సైడ్.
ఎగ్జాక్ట్లీ
ఇప్పుడు అక్కడ ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్ అనుకుంటా దగ్గరలో ఆ ఏరియా అంత చాలా కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు.
అవును, మొత్తం కాంగ్రెస్సే అక్కడ. అయినా సరే అక్కడ బీజేపీ are Congress ఇద్దరిలో డెవలప్ అయింది సార్.
బీజేపీ ఉందా ఆ ఏరియాలలో కూడా?
బీజేపీ చాలా చోట్ల డెవలప్ అయింది రాష్ట్రంలో చాలా ప్రాంతాలకి
ఇప్పుడు rs praveen kumar లాంటి వ్యక్తికి టికెట్ ఇవ్వడం కూడా టీఆర్ఎస్ మైనస్ బీజేపీకి కలిసి వచ్చింది అనుకోవచ్చు.
సార్.
మరి ఎట్లా
అట్లా కలిసి వచ్చిందా నేను అనను, కానీ rs praveen kumar గారు బీఆర్ఎస్లో చేరడం వల్ల తన వ్యక్తిగత ప్రతిష్టను పూర్తిగా దిగజార్చుకున్నాడు.
ఆయనకే
ఆయనే అదొక సూసైడల్ స్టెప్. ఎందుకంటే ఆయనకు ఒక బీఎస్పీ పార్టీ తరఫున ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా ఉంటూ ఆయనే దళిత వర్గాల అభ్యున్నతి కోసమని, దళిత వర్గాల యొక్క డెవలప్మెంట్ కోసం ఎన్నో మాటలు చెప్పినాడు, ఎన్నో ఆశలు చిగురింపజేసినారు.
అధ్యక్షుడు
అరే దళిత నాయకత్వం ఈనాడు చాలా బలపడింది, ఒక ఆర్ఎస్ ప్రవీణ్ లాంటి ఒక మంచి వ్యక్తి ఈనాడు దళితుల మూమెంట్ లీడ్ చేస్తున్నాడు అంటే మాలాంటి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయినాం.
చీకట్లో వెలుగులాగా.
కానీ ఈయన ఒక్క నిమిషంలో కాడి వదిలెట్టేసేసి ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీలో చేరినారో సరే ఇక ఆయనకి సిద్ధాంతపరమైనటువంటి విభేదాలు ఏం లేవు మాయావతితో. ఏదో మాయావతి ఏదో చెప్పింది, ఈయనకు నచ్చలేదు కాబట్టి అట్లా ఎందుకు అక్కడ ఉండడం అని చెప్పి రాజీనామా పెట్టి బీఆర్ఎస్లో చేరినాడు. అది సైద్ధాంతికపరమైనటువంటి విభేదాలతో ఆయన పార్టీని వదిలెట్టుంటే కూడా ఆయన గౌరవం పెరిగేది. ఆయన కేవలం తన వ్యక్తిగత కాంక్షను పూర్తి చేసుకోవడానికి ఏదో ఒక రకంగా చట్టసభలలో చేరాలా అని అన్నప్పుడు ఎవరో ఒక బలమైన పార్టీ యొక్క సపోర్ట్ కావాలా, అది బీఆర్ఎస్ ద్వారా సాధ్యమైద్దని ఆయన అనుకున్నాడు. ఆయన అన్నీ వే చేసినాడు సార్. ఇప్పుడు నాగర్ కర్నూలులో నుంచే కంటెస్ట్ చేస్తా అని అనుకున్నాడు. నాగర్ కర్నూలులో మల్లు అనంత మన మల్లు రవిని కానీ లేకపోతే ఇతరులను ఢీకొని పార్టీ టికెట్ సంపాదించుకునే కెపాసిటీ ఆయనకు లేదు, మా సంపత్తుని కానీ ఎవరినన్నా కానీ. సో కాబట్టి ఆయనకి ఏది ఈజీగా టికెట్ వస్తుందని అనుకున్నాడో ఆ పార్టీలో చేరినాడు. ఇదంతా చాలా దీర్ఘంగా ఆలోచించి తీసుకున్న నిర్ణయం అది. అది
ఇప్పుడు ఆయన ఒకవేళ బీఆర్ఎస్లో జాయిన్ కాకుండా బీఎస్పీ నుంచే పోటీ చేసి ఉంటే పోటీలు ఉండేటోడా?
ఏం లేదు సార్, ఆయన వల్ల కాదు, ఆయనకి ఆ నాయకత్వపు లక్షణాలు లేవు.
కాదు, నాకు ఇంకొక షాకింగ్ ఏమనిపిస్తుంది అంటే తీహార్ జైలుకు ఢిల్లీకి rs praveen kumar వెళ్ళి కవితను చూసి వచ్చిండు, కానీ సొంత తండ్రి కూడా పోలేదు ఇప్పటిదాకా.
సారీ, కరెక్ట్. ఇక అది వాళ్ళకి సంబంధించిన విషయం, మనం దాని గురించి అంత పర్సనల్గా పోవద్దు. ఒకటి ఇక అది అంతే.
పర్సనల్ అంటే జనరల్గా సార్, ఇప్పుడు ఆమెను అందరు చూసేస్తారు కదా.
ఇక మరి వాళ్ళు ఏమనుకున్నారో ఏందో, మరి ఈయన పోతే ఏం మేలు జరుగుతుంది అనుకోవడం.
అంటే మీకు ఉన్నది కదా, మీకు కొంచెం ఇప్పుడు మీరు వాళ్ళతో కలిసి గవర్నమెంట్ ప్లీడర్గా పనిచేసిన వ్యక్తి కాబట్టి అడుగుతున్నాం సార్.
ఇక సార్ ఒకటి సార్,
జనరల్గా సార్ మీరు ఆడ మనమేమో వల్గారిటీ మాట్లాడతలేం, బూతులు మాట్లాడతలేం, ఏదో కేసులో జైలుకు పోయింది.
ఇక ఇప్పుడు అది వాళ్ళ పార్టీ నిర్ణయం సార్. kcr గారు ఎప్పుడు పోవాలనుకుంటాడు, ఎప్పుడు పోవద్దు అనుకుంటాడు, ఏంటిది అనేది అది మనం చెప్పలేం కదా సార్. ఇప్పుడు kcr పోకున్నా కానీ kcr తరఫున వేరే వాళ్ళు పోతున్నారు కదా. మోస్ట్ వాళ్ళు kcr పంపించుంటాడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని, మీరు వెళ్ళి చూడండి కొద్దిగా మంచి చెడ్డలు అది ఇది అని. ఈయనకు తెలిసిన ఆఫీసర్లు ఎవరైనా ఉంటే కొద్దిగా మంచి ట్రీట్మెంట్ వచ్చేలాగా తన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకునేలాగా పోయి ఉంటాడు, పోయి కలిసి ఉంటాడు.
నిజానికి ఆమెకు పాపం షూస్ ఇవ్వలేదట, జాగింగ్ చేయడానికి రన్నింగ్కు షూస్ లేవని.
ఇక sir I'm not interested in that topic sir.
తర్వాత సరైన AC
ఎందుకంటే నా దృష్టిలో వాళ్ళని ప్రజలు ఒకసారి తిరస్కరించి బయటకు నెట్టేసిన తర్వాత వాళ్ళ గురించి ఇక ప్రతిసారి చర్చ చేయడం నాకు నచ్చట్లేదు
అట్లా చర్చ కూడా నాకు కూడా ఇష్టం లేదు సార్, అడగొచ్చా అని అంటున్నా. ఇప్పుడు ఆమె కాదు సార్, ఇంకొక వ్యక్తి ఉన్నాడు అనుకో, షూస్ కానీ బెడ్లు కానీ చేస్తారా?
సరే. కొన్ని కంఫర్ట్స్ జైలు ప్రొవైడ్ చేస్తారు, అది
అందరిని ఒకలాగా ట్రీట్ చేస్తారా? విఐపి ట్రీట్మెంట్ డిఫరెంట్ ఉంటుందా అని అంటున్నా.
అట్లే ఏం లేదు. వీళ్ళు మాజీ పార్లమెంట్ సభ్యురాలు, తర్వాత ప్రస్తుతం లెజిస్లేటివ్ కౌన్సిల్ మెంబరు, తర్వాత ప్రజాప్రతినిధి, తర్వాత ఈ ఆరోపణలన్నీ పిఎంఎల్ఏ ఆరోపణలన్నీ till they are proved otherwise ఏముంటుంది చెప్పండి, ఒక ఆరోపణల మీద జైల్లో ఉన్న ఆమె రేపు బెయిల్ వస్తే బయటకు వస్తే మేము కన్విక్ట్ కాదు కదా, ఈమెకు కన్విక్షన్ రాలేదు కదా. సో కాబట్టి కొన్ని వసతులు ప్రొవైడ్ చేయాలి, చేసినారు, పెద్ద దాని గురించి మనం అభ్యంతరం చెప్పం. ఇంకోటి ఏంటంటే నాకు నేనుగా పెట్టుకున్న ఒక నిబంధన ఏంటంటే ఇక నుంచి అవసరం లేకుండా kcr విషయంలో కానీ కేటీఆర్ కానీ kavithaను కానీ విమర్శించడం అనవసరమని.
మీరేం విమర్శించకండి సార్.
ఎందుకంటే ఇప్పుడు మనం ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ప్రభుత్వ కార్యక్రమాలు ఏ రకంగా జరుగుతున్నాయి, ప్రభుత్వ కార్యక్రమాల వల్ల ప్రజలకు ఎంత మేలు జరుగుతుంది, ఎంత మేలు జరగట్లేదు, ఒకవేళ మా ప్రభుత్వంలోనే కొన్ని లోపాలు ఉంటే వాటి గురించి మాట్లాడుతా తప్ప ఇంకా ప్రతిపక్షాలను బలహీనపరిచే మాటలు నేను మాట్లాడతాను.
రైట్, బలహీనం గురించి కాదు, విషయం తెలుసుకుందామని చాలామందికి ఆసక్తి ఉంటుంది కాబట్టి అడిగినాం సార్.
రైట్ సార్,
మీకు ఎంత తెలిస్తే వీలైతే మీరు ఒక అడ్వకేట్గా, విమర్శ కూడా అవసరం లేదు, ఉన్నది చెప్తున్నారు అని అడిగినాము.
నా దృష్టిలో అది వద్దు అని నేను. రైట్ సార్,
చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, అంటే ఇప్పుడు విమర్శించాలనో తిట్టాలనో తినడం అనే ఉద్దేశం కదా.
అవునవును, మీరు అన్నా ఇప్పుడు మీకు తెలుసు, మీరు నేను కొన్ని విషయాలలో ఏకాభిప్రాయం కలిగి ఉంటాం. నేను నా అభిప్రాయాలు నిశ్చితంగా ఏది చెప్పాలో అది చెప్తాను. నా దృష్టిలో ఇప్పుడు ఆ చచ్చిన పాముల గురించి చర్చ వేస్ట్. ఇప్పుడు మొన్నటి ఎలక్షన్ హీరింగ్లోనే అనవసరంగా వాళ్ళ గురించి మాట్లాడినారు అని నా భావన.
సరే సార్, రైట్ రైట్,
అలాంటప్పుడు నేనే మళ్ళీ వాళ్ళని విమర్శించడం నాకు అర్థం లేదు. అది
సరే సార్, ఇంకా thank you so much.
Right sir.
చాలా విషయాలు చెప్పారు, చాలా అంటే చాలా విషయాలు చెప్పిండు శరత్ సారు. నిజంగా కాంగ్రెస్ పార్టీలో ఉండి కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేయాల్సిన బాధ్యత ఉంది. ఆ బాధ్యతలు సరిగ్గా వీళ్ళు అమలు చేయలేరు కాబట్టి నేను అసెంబ్లీ ఎన్నికల్లో ఉన్నంత అగ్రెసివ్గా కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి అని నేను అడగలేకపోయినా అని చెప్పి సార్ నుంచి క్లారిఫికేషన్ ఇచ్చిండు. మళ్ళీ కేవలం 6 నుంచి 7 సీట్లు మాత్రమే కాంగ్రెస్కి వచ్చే ఛాన్స్ ఉందంటున్నాడు. ఎంఐఎంకి 1, బీఆర్ఎస్కి వస్తే 1-2 రావచ్చు, అది కూడా రాకపోవచ్చు అంటున్నాడు. మరి అనూహ్యంగా బీజేపీకి ఎక్కువ సీట్లు సార్ చెప్పిన దాని మీదకి 8-9 వచ్చేటట్టున్నాయి. ఇది నిజంగా కనుక సార్ చెప్పినట్టు జరిగితే మాత్రం ఇది రేవంత్ రెడ్డి పరిపాలనకు రిఫరెండం అన్నాడు కాబట్టి, అంటే పరిపాలన బాగా లేదనే కాన్సెప్ట్లో వెళ్తుంది. మరి ఏం జరుగుతుంది అనేది చూద్దాం. రిజల్ట్ వస్తే కానీ మరి రేవంత్ రెడ్డి క్యాంపెయిన్ కానీ రూలింగ్ కానీ ఎట్లా ఉంది, ప్రజలు ఎట్లా చూసిర్రు అనేది తెలిసిపోతుంది. చూస్తూనే ఉండండి pmr TV. జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై హింద్. Thank you.